సూళ్లూరుపేట నియోజకవర్గం మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలుగా అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేకించి కృతజ్ఞతలు.
ఆరో వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆకుల కుబేరమణి ఈయన గతంలో నాయుడుపేట తెలుగుదేశం పార్టీ తెలుగు యువత పట్టణ అధ్యక్షులుగా సేవలందించారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ ఉన్న నాయకులని చెప్పిన మాట ప్రకారం తూచ తప్పకుండా ఒకటో తారీఖు ఒక్క రోజులోనే తొంభై ఐదు శాతం అవ్వాతాతలకు ఏడు వేల రూపాయల పెన్షన్ అందించడం జరిగింది. అలాగే మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేయడం జరిగింది. సూపర్ సిక్స్ లో పేర్కొన్న దానిలో ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి నిరుపేదలకు అన్న క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకే భోజనం అందించి మహోన్నత కార్యక్రమం జరగబోతున్నది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా మొదలవబోతున్నది. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆకుల కుబేరమణి తెలియజేస్తూ ప్రసంగించారు.
చాలా సంతోషకరంగా ఉంది.
ఇంకా నిలబడుకో.
అయిపోయింది, అయిపోయింది.
చెప్పు మావా.
చెప్పు.
గౌరవులైన ముఖ్యమంత్రి గారు
శ్రీ చంద్రబాబు నువ్వు చెప్పాలి.
చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా ఏడు వేల రూపాయల పెన్షన్ మీరు మీ కుటుంబ సభ్యులందరూ లక్షణంగా ఉండాలి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు
జై జై చంద్ర
ఏప్రిల్ నుంచి ఏప్రిల్ నుంచి పింఛను మూడు నెలలది మూడు వేలు, ఈ నెలది నాలుగు వేలు
గారు, జై పవన్ కళ్యాణ్. మూడు వేలు, నాలుగు మొత్తం
మొత్తం
కలిపి ఏడు వేలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఈ నెలలో ఇచ్చాడు.
కలిపి ఏడు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా నాలుగు వేలు ఇస్తారు.
నెక్స్ట్ మంత్ నుంచి నాలుగు వేలు ఇస్తాడు.
వచ్చే నెల
ఏం చెప్తామంటే
ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు,
పవన్ కళ్యాణ్,
బీజేపీ.
మోడీ గారి
మోడీ.
సపోర్ట్తో ఇస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు గౌరవులైన ముఖ్యమంత్రి గారు మాట తప్పకుండా పెన్షన్ మనం రూలింగ్ రాగానే ప్రతి నాలుగు వేలు ఉంది, మూడు వేలు కలిపి ఏడు వేలకు ఇస్తున్నారు. ఇదిగోండి, మీరు మీ కుటుంబ సభ్యులు లక్షణంగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి ప్రయత్నిస్తున్నాను అనమాట. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. అందరికీ నమస్కారం. తెలుగుదేశం కార్యకర్తలకు మరియు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు మరియు నాయుడుపేట నియోజకవర్గ ప్రజలకు అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో మన చంద్రబాబు నాయుడు గారిని తొలి మహిళగా గుర్తించి మా విజయశ్రీ గారిని, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం గారు, మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం గారి వాళ్ళ పాప అయిన డాక్టర్ విజయశ్రీ గారిని మొదటి మహిళగా గుర్తించి ఆమెకు టికెట్ ఇచ్చిన టికెట్ ఇచ్చిన సందర్భంలో ముందు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అదేవిధంగా మొదటి మహిళగా తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళు బాగా కృషి చేసి ఆ గుర్తింపు పొందిన వల్ల విజయశ్రీ గారికి టికెట్ ఇచ్చారు. మా నాయుడుపేట మండలంలో మేము ఆరో వార్డు ఆరో వార్డు డివిజన్లో బూత్ నెంబర్ పద్దెనిమిదిలో మూడు వేల ఎనిమిది వందల ఓట్లు మూడు వేల ఐదు వందల ఓట్లు లీడింగ్తో టీడీపీ మేము తెప్పించండి వైపు మా కృషి మేము చేసినాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా నేను రూలింగ్ రాగానే, అదేవిధంగా మా తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండేటప్పుడు మేము రెండు వేలు మొదటిసారి పెన్షన్ ఇస్తున్నాం. అదే రూలింగ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చినప్పుడు దాన్ని వెయ్యి పెంచి మూడు వేలుగా చేసినారు. అది మూడు దఫాలుగా రెండు వందల యాభై అది మూడు దఫాలుగా ఇచ్చినారు. ఆ మూడు వేలతో కలిపి మాట తప్పకుండా నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మాట తప్పకుండా ప్రతి పేదవాడికి పెన్షన్ చెప్పిన విధంగా పెన్షన్ చేశారు. డిఎస్ మీద ఫైల్ మీద మొదటి సంతకం పెట్టినాడు. ఆ ఘనత మా చంద్రబాబు నాయుడు గారికి ఉంటా దక్కిందని మనవి చేసుకుంటున్నాను. అది మహిళగా ఇప్పుడు ఒక మూడు నెలలు అయినా ప్రతి ఒక్క గ్రామంలో తిరిగి ప్రతి సమస్య తెలుసుకొని ఆ సమస్యలను అప్పటికప్పుడే పరిష్కారం పరిష్కారం టూ చేసుకుంటూ మా విజయశ్రీ గారు చాలా చురుకుగా మంచిగా వర్క్ చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ కార్యకర్తలు కానీ మంచి జోషిస్తూ నాయకులకు మంచి జోషిస్తూ ప్రజల్లో మంచి గుడ్ నేమ్ తెచ్చుకుంటూ మంచి స్థాయికి ఇంకా ఎదగాలని విజయశ్రీ గారిని విజయశ్రీని గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కూటమి బీజేపీ కానీ మన జనసేన నాయకులు కానీ జనసేన కార్యకర్తలు వీర మహిళలు అందరూ ఐకమత్యమయ్యి ఇంత మెజార్టీగా గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మాట తప్పకుండా అన్నా క్యాంటీన్లు ఉండేటప్పుడు ఒక నిరుపేదలు వచ్చి విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, ఒక కూలీలు పని చేసుకునే రైతులు కానీ, కూలి పనికి వచ్చిన రైతులు కానీ, బేల్దారులు కానీ వాళ్ళకి అన్నా క్యాంటీన్లు ఎత్తేసేయడం ఎత్తేసి ఎత్తేసిన సందర్భంలో వైఎస్ఆర్సీపీ రూలింగ్ రాగానే అన్నా క్యాంటీన్లకు గడి గట్టి కొట్టారు. అదేవిధంగా ఒక నిరుపేదలకి మా పార్టీ పరంగా నా సొంత డబ్బులతో ఒక ఇరవై ఐదు మందికి ఐదు వందల రూపాయల లెక్కన టిడ్కో ఇల్లులకి అమౌంట్ కడితే ఆ ఇల్లులు వచ్చే సమయానికి దాన్ని నోటు ఇల్లు లేకుండా ఇది చేసినారు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, ప్రతి ఒక్కరు అన్నా క్యాంటీన్లు రేపు ఆగస్టు పదిహేనో తేదీన ప్రతి ఒక్కడు కడుపు నిండా కూడు భోంచేసుకొని పోయే విధంగా నిరుపేదలు కానీ, బయట నుంచి వచ్చిన నిరుద్యోగులు కానీ, మామూలు కూలి పని వాళ్ళు కానీ, రిక్షా కార్మికులకు కానీ ఆటో కార్మికులు కానీ బేల్దారులకు కానీ వచ్చినప్పుడు అన్నా క్యాంటీను మళ్ళీ స్థాపించి వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టే పద్ధతి తెప్పించిన మన జై చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. జై.